అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం మంగంపేట కాపుపల్లె ఎస్టీ కాలనీలో నిలువు నీడ లేకుండా ఏపీఎండిసి వాళ్ళు ఇళ్లను కూల్చడం చాలా దుర్మార్గమని, తమకు నోటీసులు ఇవ్వకుండా ఇళ్లు కూల్చడం, నిలువు నీడ లేకుండా రోడ్డుపై తాము చిన్నపిల్లలతో ముసలివాళ్లతో ఎలా జీవించాలని, తమకు సరైన బిల్లులు ఇవ్వకుండా తాము ఎలా ఖాళీ చేయగలమని, మాకు ఎలాంటి పునరావాసం కూడా ఏర్పాటు చేయలేదని తెలిపారు. మేము ఎంతో కాలంగా ఇక్కడ జీవనం సాగిస్తున్నామని, మాకు నోటీసులు ఇవ్వకుండా ఇలా ఇండ్లను జేసీబీలతో కూల్చేయడం చాలా దారుణమని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఏపీఎండిసి ముగ్గురాయి డంపింగ్ వలన తమకు రాత్రులు నిద్ర కూడా రావడం లేదని, ఇండ్ల మీదకి ముగ్గురాయి వచ్చి పడుతోందని, ఇలాంటివి పట్టించుకోకుండా ఉన్నట్టుండి కట్టుకుని ఇళ్లను కూల్చడం చాలా దారుణమని గ్రామస్తులు తెలిపారు. ప్రభుత్వాలు స్పందించి తమకు సరైన న్యాయం చేయాలని కోరుతున్నారు.
సర్కిల్లో ఉన్నారు మొత్తం ఉంటారు.
జిల్లా మంగంపేట గ్రామం నుంచి మాట్లాడుతున్నాను నేను. మా కాపల్లి అందరి నా మాకు ఆధారం అనేది ఏదో తోటల్లో ఉన్నాము, ఏదో ఒక న్యాయం చేసుకొని ఇక్కడ ఆధారం తీసుకున్నాము. పని బాట చేసుకునే వాళ్ళం. మాకు జీతాలు బాతాలు ఏమీ లేవు. మాకు ఎక్కడ ఎటువంటి లేదు ఆధారము. కూలి చేసుకుంటే తినాలి, లేకపోతే కడుపులు కాల్చుకోవాలి. మాది ఇది పరిస్థితి సార్. మాకు మాకు ఏ న్యాయం జరగలేదు ఇక్కడ. మాకు ఎవరు మాకు ఇక్కడ పట్టించుకోలేదు. మమ్మల్ని ఏ ప్రభుత్వం పట్టించుకోలేంతవరకు మమ్మల్ని ఇట్లా ఎవరు చూడలేదు. మేము ఇక్కడనే ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉన్నాం. కానీ ప్రతి ఒక్కదానికి సాయం అందరికీ ముండాలకే జరుగుతుంది కానీ మా పేదోళ్ళని ఎవరు చూడలేదు సార్. మేము మా మా ప్రభుత్వం గురించే రాలే. మా కాడికి ఇదో ఈ సాయం చేస్తామని ఎవరు మా కాడికి రాలేదు సార్.
అక్కడనే ఉండాలి
మేము ఇక్కడే ఉండి ఇక్కడే కూలు నాలుగు చేసుకుంటా బిడ్డల్ని జివా బుట్రు ఇక్కడే మేపుకొని ఏదైనా ఉంటే పని ఉంటే పోవాలి, లేకపోతే కడుపులు మార్చుకొని జీవా బుట్ట చేసుకుంటున్నాం సార్.
ఆ ముందు కానరా నా ముసలి.
ఇక్కడనే మేము ఇక్కడే ఆధారం చేసుకున్నాం. మేము ఇక్కడే ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నాం. ఈ రోజుకి మా మగవాళ్ళు ఎవరూ లేరు. మేము కూలి చేసుకుంటే తినేవాళ్ళం కాబట్టి మా మగవాళ్ళు పనులకు పంపించి ఆడవాళ్ళు మేకలు జీవా బుట్ట మేపుకుంటా ఉన్నాం. ఈ రోజు వాళ్ళు మాకు ఎటువంటి రివర్స్ నీళ్ళ ఇదో ఇది తోచనామని మాకు చెప్పలేదు. మాకు చెప్పకుండానే ఆడోళ్ళు ఉండామని బెదిరించి కాళ్ళ భంగ పట్టుకుని చేతులెత్తి నమస్కరించినాం సార్. మాది ఇట్లా మా పరిస్థితి ఇట్లున్నా సార్ అన్నా కానీ ఏంది మీరు చెప్పేది, మీరు ఏదన్నా మాట్లాడితే మిమ్మల్ని కూడా ఏదైనా చేస్తాం మేము, మీ ఉండే గుడిసెలు కూడా పడదో చేస్తామని చెప్పి మేము జీవాలు పెట్టుకునే ఆధారం అంతా తోసేసేసారు సార్. మాకు మా ఆధారం లేకుండా మా బిడ్డల పరిస్థితి ఏంది, మా బిడ్డలు చిన్న బిడ్డలు ఉన్నారు చూడండి సార్. మాకు ఏం అన్యాయమో చూడండి సార్. మాకు ప్రభుత్వం ఏం చేస్తారు సార్, మాకు న్యాయం చే ఏ దేవు ఏ దేవుడు వచ్చి కాపాడతాడని మేము అనుకున్నాం. కానీ ఈ పొద్దుటికి ఆ దేవుడు మాకు కరుణిస్తాడో కరుణీడో మాకు తెలియదు. కానీ ఈ పొద్దు మాత్రము మా ప్రభుత్వం గుండా నేను మాట్లాడాలని అనుకున్నా. మా కడుపులో బాధ ఎంత ఉన్నదంటే అంత బాధ ఉండాలి సార్. మాకు మా నివాసం పోతే మాకు ఎలా ఉంటుంది సార్ చెప్పండి. మీకు మాకు గూడే లేకుండా పోతే మేము ఇంకేం చేయాలి? మా బిడ్డలు మేమందరము నిర్ణయం ప్రాణం తీసుకోవాల్సిందే కదా సార్ మా పరిస్థితి.
మా బిడ్డలు మేము ఏడుండాలి, ఏ పరిస్థితి ఉన్నది, మాకు ఏ న్యాయం ఎవరు చేస్తారా నేను ఆలోచన చేసినాం. ఏదోలే వచ్చేది నేను ఆశపడినాం సార్. మళ్ళీ వచ్చి ఏది అడ్డింకి లేకుండా మాకు నివాసం తోసేసినారు. మాకు నీరు నీరు నీళ్లు లేకపోయినా కానీ బావులు బావులు కాడ తెచ్చుకొని పూర్ణం గడుపుకుంటున్నాం సార్ మేము. ఈ రోజుకి మా పరిస్థితి ఇలా చేశారు సార్. మాకు సావే తప్పక మాకున్నది ఏముండదు సార్ చెప్పండి. మా పిల్లలు చూడు, మా పిల్లలు ఎంత ఈ మైలు వస్తాం సార్ ఈ మాసలని ఏపించాలి కూడా మేము ఇంతకు ముందు ఇచ్చాము. న్యాయం చేస్తారన్నారు, ఇదే ఈ న్యాయం చేశారు సార్ మమ్మల్ని, ఇంత అన్యాయం చేశారు సార్ వాళ్ళు మమ్మల్ని. న్యాయం చేస్తాను ఏం న్యాయం చేసినారు చూడండి సార్. ఇలా తోసేసి ఇలా చేస్తే మా జీవాలు ఏంది, మేమేంది, మా బిడ్డలు ఏంది, ఎలా బతకాలి సార్ మేము? మాకు ఏముండదు, మా బిడ్డలు మేము అంత అన్యాయం. అదేదో తోసేది దాని కింద తోసి మమ్మల్ని తోసేసి ఉంటే పిల్లాదిగా పోయింది కదా సార్ మేము. ఎందుకు సార్ మమ్మల్ని ఇంత అన్యాయం చేసినారు వాళ్ళు? ఏం సార్ ఇలాగా?
కాలనీ యానాది వాళ్ళం ఎస్టీలం. కాకపోతే ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నా కానీ ఐదారు మాటలు ఏపీఎంసీలో లెటర్లు ఇచ్చినాం, మా గురించి ఎవరు పట్టించుకోవాలా. కాకపోతే ఏమిటంటే మాకు న్యాయం చేస్తారని చెప్పిన పరిస్థితిలో ఇన్ని కాలాలు ఇన్ని ఇన్ని జీవనాహారం ఉన్నాం. కానీ ఈ రోజుకి మేము లేని చూసేసి పోలీసు వాళ్ళు వచ్చేసి మిషన్ పెట్టి మిషన్తో తోపిచ్చేసినారు. మాకు ఏదైనా మాకు పరిష్కారం చేస్తారని చెప్పిన న్యాయంతో మేము మేము మీకు హెచ్చరిక చేసుకుంటున్నాం. ఇక్కడ ఉన్నా కానీ మాకు ఏదైనా న్యాయం చేస్తారనే పరిస్థితి ఉన్నామే కానీ మాకు న్యాయమే జరగాల. మూడు రోజులకు న్యాయం జరిగింది కదా, మాకు ఎందుకు న్యాయం చేయలేదు? మాకు అదే న్యాయం చేసి ఉంటే మేము కనీసం మేము ఇన్ని కాలాలు ఇక్కడ ఉన్నాం కదా, కనీసం ఒక లెటర్ కూడా వేయలే. అసలే నాలుగైదు మాటలు లెటర్ ఇచ్చినాం కదా, నాలుగైదు మాటలు లెటర్ ఇచ్చినా కానీ ఒకరికాడ పట్టించుకోవాలి. మాకు పట్టించుకోని దాంట్లో మేము కట్టుకునే దానికి మా ఇళ్ళన్నీ వెళ్ళం వెళ్ళం. ఇప్పుడు ఆ డంపింగ్ వల్ల ఎంత ఎంత ఇబ్బంది పడుతున్నాం. మేము ఇబ్బంది పడతా ఉన్నా కానీ ఇన్ని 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 కాలాల పాటు ఎందుకు కాపలా ఉన్నాం మేడా, ఏదో ఒక న్యాయం జరుగుతుందని చెప్పిన పరిస్థితిలో ఉన్నాం. కానీ మాకు న్యాయం చేయలే. అసలు డబ్బు అనేది మా ఇళ్ళకి పడకపోయా. మూడేళ్ళ మూడేళ్ళు పడింది కదా, మూడేళ్ళు పడినప్పుడు మా మా ఊరికి ఎందుకు న్యాయం చేయలేకున్నారు? ఊరు ఎందుకు ఉన్నది? మాకు డబ్బు కట్టించే ఎలవరిపోతాం కదా.
మూడు ఊళ్ళకు లెక్క ఇచ్చినప్పుడు మాకు గడ అంత అంత ఇచ్చింటే మేము ఎక్కడికన్నా వెళ్ళబడదాం, లేకపోతే మాకేమన్నా ఆధారం చూపియచ్చు కదా. ఆధారం చూపిపోయి బొడ్డు లెక్కిపోయి దిక్కులేక అల్లాడిపోతున్నాం. ఈ పొద్దు వచ్చా ఎన్ని బండ్లు వచ్చాయి, మాకు ఎవరు దిక్కు అయ్యా, యాడికి పోదుము, ఎవరు చూడాలి మమ్మల్ని? యా ఏ అడన ఒక రవణ స్థలం ఇచ్చినారా, ఒక పైసా లెక్క ఇచ్చినారా మాకేమన్నా? ఈకపోయిరి ఊరు మాలాడు అంత దిక్కా డబ్బులు ఇచ్చినారయ్యా, మేమేం పాపం చేసినాము?
పొద్దున్నే
మేమే.
అదే ఆ లారీ ఎత్తితే వస్తుంది దుమ్ము. అది ఆవాలు మూల ఎత్తినా ఇది సరిగా ఎత్తినారు కాబట్టి వస్తుంది దుమ్ము. అదే అప్పటికి ఒక ఊరగా వస్తుంది.